హాయ్ హలో అందరికీ. శుక్రవారం అయితే లేటుగా లేసానండి. ఎందుకో మెలకు రాలేదు. 7 అయింది. రాత్రి ట్యాబ్లెట్స్ వేసుకున్నాను అనమాట. ఇంకా అసలు పొద్దున గుర్తే రాలేదు నాకు. లేసేసరికి చూస్తే 7 అయింది. ఏం చేయాలా బాక్స్ కానీ ఆలోచించాను ఇంకా. సరే అదాక మా సార్ కూడా క్యాంపుకి వెళ్ళారనమాట. ఇంకా నేనే పిల్లల్ని రెడీ చేయాలి, లంచ్ బాక్సులు రెడీ చేసుకోవాలని క్యారెట్ రైస్ చేసేద్దామని ఒక 4 క్యారెట్లు బాగా శుభ్రంగా కడిగి తురుముకున్నాను అనమాట. కడాయి పెట్టేసి పోపు గింజలు వేసేసి ఆనియన్స్ ఫస్ట్ శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, పోపు గింజలు వేసేసి కరివేపాకు, ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత క్యారెట్ తురుముకున్న క్యారెట్ వేసానండి. ఇదైతే బిర్యానీలో వేసే ఆనియన్స్ ఎలా ఫ్రై అవుతాయో అట్లా టేస్ట్ మాత్రం అట్లా ఫ్రై అయితే అంత టేస్టీగా వస్తుంది. బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేసుకొని కొద్దిసేపు మగ్గబెట్టుకోవాలి. చూడండి, పసుపు కొంచెం వేసి మళ్ళీ కలుపుకోవాలి. తర్వాత మీకు కలర్ చేంజ్ అవుతుంది చూడండి. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం లంచ్ బాక్స్కి ఎంత అన్నం వేస్తామో దానికి తగినట్టుగా కారం వేసుకోవాలి. కారం ఉప్పు చూసుకొని వేసేసి బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి ఎలా రోస్ట్గా అయిపోతుంది. అలా రోస్ట్గా అయ్యేంత వరకు బాగా మగ్గనిచ్చిన తర్వాతనే రైస్ కలపాలి అనమాట. అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఎవరైనా క్యారెట్ తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే మాత్రం. ఇలా అన్నం వేసేసి మనకి ఎంత కావాలో అంతే వేసుకోండి. బాగా ఫ్రై చేసేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే అనమాట. ఇలా నేనైతే క్యారెట్ రైసు, బీట్రూట్ రైస్ కూడా ఇలానే చేస్తాను నేను సేమ్. ఇంకా ఆలూ రైస్ కూడా చేయొచ్చు తురిమి, సేమ్ ఇలానే ఉంటుందండి. టేస్ట్ మాత్రం కొంచెం వాటి ఫ్లేవర్లు వస్తాయన్నమాట అంతే. ఈ రైస్ అయిపోయిన తర్వాత ఇంకా మధ్యాహ్నం వచ్చేసి ఏం చేయాలని పప్పు చేశానమాట. పొద్దున లేట్ అయిపోయింది కదా, నేను మధ్యాహ్నం వచ్చి పప్పు చేశానండి. ఇంకా తర్వాత ఇది చపాతీ నైట్ది ఒకటి ఉండింటే మా చిన్న బాబుకి చపాతీ పాయసం చేస్తున్నాను అనమాట. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మల ఊర్లో రొట్టెల పాయసం, చపాతీల పాయసం కోసం ఎదురు చూసేవాళ్ళము. అంటే చాలా బాగుండేది, చాలా ఈజీ అండి. బెల్లం పాలల్లోకి చపాతీ వేసి బెల్లం వేసి కొంచెం నెయ్యి వేసుకుంటే చపాతీ పాయసం రెడీ అయిపోతుంది. మా అత్త చాలా బాగా చేసేదనమాట. హాలిడేస్కి పోయినప్పుడైతే ఎప్పుడు చేస్తుందా అని ఎదురు చూసేవాళ్ళము. అంటే మేము వస్తామని రొట్టెలు కానీ చపాతీలు కానీ ఎత్తిపెట్టి చేసేవాళ్ళు అనమాట మా అత్త వాళ్ళు. చాలా టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఎప్పుడైనా మీరు తినింటే కామెంట్ చేయండి. ఇదైతే పప్పు రెడీ అయిపోయింది చూడండి. ఇంకా మధ్యాహ్నం తినేటప్పుడు కొంచెం చిన్న వీడియో తీసాను అనమాట. ఒక సిస్టర్ చెప్పారు మనం వీడియోలో కనపడితే ఇంకా మంచిగా ఉంటుంది అని. సరే ఇంకా ఫుల్ వీడియో కదా సరేలేండి అని నేను భోంచేస్తున్నాను అనమాట. ఇక్కడ 3 దాటిందండి అప్పుడు నేను భోంచేసేటప్పుడు. ఇంకా అందరు అడుగుతున్నారు మానిటైజేషన్ అయ్యిందా అని. నాకు మానిటైజేషన్ కాలేదండి. ఇంకా నేను ఫుల్ వీడియోస్ ఈ మధ్యలోనే పెడుతున్నాను, షార్ట్స్ పెట్టేదాన్ని.
ఏ వీడియోకి వైరల్ అయితదో తెలీదు గానీ, ఆ వీడియో కోసం ఎదురు చూస్తున్నట్లుంది. ఇంకా మనం వెనకాడకుండా ప్రయత్నించాలి. ఏం చేయాలి ఇంగా ఎదురు చూస్తున్నా. నాకైతే ఇంకొక నెల ఉందండి మానిటైజేషన్‌కి టైము. అంత లోపల మనకు అవర్స్ కంప్లీట్ కావాలి. నాకు ఇంకా అవర్స్ కంప్లీటే కాలేదు అస్సలు. ఇంకా ఏం చేస్తాం, వెనకంజ వేయకూడదు కదా! మనం స్టార్ట్ చేసినాక ముందుకే వెళ్ళాలి. ఇంకా నైట్ అయితే అన్నం ఉడకబెట్టేసానండి సాల్ట్ వేసి. ఇదైతే జొన్న ముద్ద అనమాట. రాగి పిండి లేదని జొన్న పిండితో ముద్ద చేస్తున్నా. చాలా బావుంటది ఇది కూడా టేస్టు. మనకి ఏం పెద్ద తేడా ఉండదనమాట. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత బాగా మగ్గబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఎలా ముద్ద కట్టుకోవాలో చూపిస్తా చూడండి. ఫస్ట్ ఇలా పిండి ఉడికింటది బాగా. ఇట్లా చిన్నగా ఇట్లా ఉండలు లేకుండా పగలగొట్టేసుకొని బాగా తిప్పాలన్నమాట, కలుపుకోవాలి. నేనైతే ఒక్కదాన్నే వీడియో తీసుకుంటున్నాను కాబట్టి కొంచెం కష్టమైంది. అయినా మా చిన్నోడు వచ్చాడు కొద్దిసేపు. అప్పుడు ఇలా చేసేసాననమాట. ఇంకా హాలిడేస్‌లో అయితే మా పిల్లలు హెల్ప్ చేసేవాళ్ళు వీడియో కోసము. ఇప్పుడు ఏదైనా ట్రైప్యాడ్ తీసుకోవాలా అని చూస్తున్నాను. ఇంకా ముద్ద కట్టడం పెద్ద కష్టమేం కాదండి. ఇట్లా గిన్నెలో వేసేసి రౌండ్‌గా తిప్పినామంటే పర్ఫెక్ట్‌గా వచ్చేస్తది ముద్ద. అదే నీళ్ళ క్వాంటిటీ అవన్నీ చూసుకోవాలా కరెక్ట్ రావాలంటే మనకి. నేనైతే అందాజుగానే వేసేస్తాను. చూడండి ముద్దలోకి కాంబినేషన్ ఇది ఆనియన్స్, టమాటాలు, కొత్తిమీర, ఎల్లిపాయలు బాగా ఫ్రై చేసేసి చట్నీ చేసాను అనమాట. ఇంకా పచ్చిమిరపకాయలు వేయలేదు దీంట్లోకి. కారం, ఎర్రకారం పప్పు ఉందనమాట. ఇంకా ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇదైతే ఇంకా నాన్ వెజ్లోకి అయితే చాలా బాగుంటాయి ముద్దలు. మా రాయలసీమ సైడ్ ఫుల్గా ముద్దలు, నాన్ వెజ్ చాలా బాగా ఎక్కువగా తింటారనమాట. మేమైతే పప్పు చట్నీ ఈరోజు తిన్నామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.